ఆ, నమస్తే అండి, చెప్పండి.
ఉమ్, ఏం బ్రో ఎక్కడ?
మాది ఇక్కడ తెలంగాణ.
ఓకే, ఎట్లా ఉంది మరి రేవంత్ రెడ్డి గారి ప- పాలన?
ఎలా నడుస్తుంది?
ఉమ్,
cm kcr ఉన్నప్పుడే చాలా బాగుంది. ఇంకా ఇతను వచ్చిన తర్వాత అంతా ఏం లేదు.
ఉమ్, ఉమ్.
ప్లస్ ఇంకోటి ఏంటంటే పాపం చాలా మంది హౌసెస్ కొలాప్స్ చేశాడు, మొత్తం కూలగొట్టాడు.
ఆ, హైడ్రా.
ఆ, హైడ్రా.
ఆ,
పాపం చాలా మంది వాళ్ళు ఏంటంటే వాళ్ళు జాబ్ చేసి కష్టపడే డబ్బులంతా అందులో ఇన్వెస్ట్ చేశారు.
ఆ, అవును.
అవునా? ఇప్పుడు వాళ్ళ బాధ ఎవరు చెప్పుకుంటారు?
అవును.
అవునా కదా?
ఉమ్,
ఇప్పుడు ఎవరైనా ఒక రూపాయి అయినా ఇవ్వాలంటే కూడా ఆలోచిస్తారు.
ఉమ్,
కానీ చాలా ఘోరం ఇది.
ఉమ్. హైడ్రా అనేది ఇప్పుడు గవర్నమెంట్ చేస్తుందంటారా, హైదరాబాద్ హెచ్ జిహెచ్ఎంసీ చేస్తుందంటారా?
హైడ్రా అంటే ఇప్పుడు గవర్నమెంట్ చేపిస్తేనే చేస్తుంది కదా అది.
చేపిస్తారు. ఉమ్, ఓకే. సో రేవంత్ రెడ్డి గారి పరిపాలన బాగుందంటారు.
ఉమ్. నేను ఒకటి ఏంటంటే రేవంత్ kcr ఫ్యానే, రేవంత్ రెడ్డికి ఫ్యానే.
kcr. ఉమ్,
కాకపోతే ఏంటంటే రేవంత్ రెడ్డి గెలిచిందంటే ఒక గెలిచిందంటే అతను ఏంటంటే కాంగ్రెస్ అసలు పార్టీ లేదు ఇక్కడ హైదరాబాద్లో.
అవును. ఉమ్,
పార్టీని తెచ్చింది చాలా గ్రేట్.
అవును.
కాకపోతే ఏంటంటే పరిపాలన అనేది ఆయనకు తెలియదు ఫస్ట్.
ఉమ్, ఓకే.
అది అది చేసి ఇంకా చాలా బెటర్ ఉంటుండే.
ఉమ్,
చాలా అతను అతను చేయబట్లనే కాంగ్రెస్ పార్టీ వచ్చింది ఇక్కడ, రేవంత్ రెడ్డి గారు చేయబట్లని.
అవును. ఉమ్,
కాకపోతే ఆయన చేసే పనులు అసలు కరెక్ట్ లేదు.
ఉమ్.
మళ్ళీ చేశారు కంపల్సరీ kcr గారు వేస్తారు.
అంటే కేంద్రంలో ప్రెజర్ ఏమైనా ఉందంటారా కే- రేవంత్ రెడ్డి?
ఏ అలానే ఏముండదండి, కేంద్రంకి రాష్ట్రానికి సంబంధం ఉండదు.
ఉమ్.
రాష్ట్రానికి ఓన్లీ మన రేవంత్ రెడ్డి గారితో ఉంటుంది.
ఉమ్, అంటే కాంగ్రెస్ పార్టీకి ఫండ్స్ అక్కడ అధికారంలో లేదు కదా సెంట్రల్లో, ఈ ఫండ్స్ అక్కడ నుంచి అక్కడ పట్టుకెళ్తాం.
ఆహా లేదండి, కే- కరెక్టే మీరు అన్నది. కా- కాకపోతే ఏంటంటే kcr ఉన్నప్పుడు కేంద్రం నుంచి ఫండ్స్ కూడా తీసుకోకపోతుండే చాలాసార్లు.
ఉమ్, ఉమ్,
ఆ న్యూస్లో వచ్చాయి, చాలాసార్లు చూసాము.
ఉమ్.
అది
ఓకే. సో బీఆర్ఎస్ కి ఇరవై ఐదు సంవత్సరాలు అవుతున్నాయి. వరంగల్లో ఒక సభ కూడా స్టార్ట్ చేయడానికి రెడీ అవుతున్నారు. సో ఎట్లా ఫీల్ అవుతున్నారు?
అవుతారు అవుతారు కరెక్టే. కాకపోతే ఏంటంటే వాళ్ళ మేనిఫెస్టోలు ఏంటి అనేది లోపట్ల లోపల చాలా జరుగుతున్నాయి.
ఆ, అవును.
ఇక టైం వచ్చినప్పుడు వాళ్ళు చూపిస్తారు.
ఉమ్. అయితే మొన్న ఇప్పుడు ఆ, నిన్న రేవంత్ రెడ్డి ఇప్పుడు ktr గారు చంద్రబాబు గారిని పొగిడారు, ఆయన పరిపాలన అది బాగుందని చెప్పేసి.
అవునవును. ఒకటి నాకు నచ్చేది ఏంటంటే ktr ఉన్నది ఉన్నట్టు చెప్తాడు.
ఒకటి. ఆ,
అది చాలా ఫ్రాంక్గా చెప్తారు ktr గారు.
ఓకే.
వాళ్ళ ఫ్యామిలీ అయినా మన kavitha గారు అయినా ఎవరైనా ఉన్నది ఉన్నట్టు చెప్తారు. అది నాకు చాలా నచ్చుతుందండి.
ఉమ్,
ktr గారు ఏంటంటే మీరు చేశారంటే మీరు చేశారు, చేయలేదంటే చేయలేదు. చాలా మంది రాజకీయ వాళ్ళు ఏం చేస్తారంటే మీరు చేశారైనా చేయలే అని చెప్తారు. కానీ ktr గారు ఏంటంటే మీరు చేశారంటే చేశారు, చేయలేంటే చేయలేని చెప్పి అని ఫ్రాంక్గా చెప్తాడు.
ఉమ్, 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 ఉమ్.
అదొకటి క్యారెక్టర్ చాలా బాగుంది సార్ దగ్గర.
అయితే ఇప్పుడు kcr గారు ఎప్పుడు కూడా చంద్రబాబు గారిని పొగడలేదు కదా బ్రో, మొత్తం ఎప్పుడు ఆయన అసంటోడు ఇసంటోడు అని అని తిడతానే ఉంటాడు ఎప్పుడు.
kcr గారా? కేసీ ఏ లేదు, వాళ్ళ లోపట్ల లోపల రాజకీయ పరంగా వేరుండొచ్చు.
మరి ఈయన ఎందుకు? ఉమ్,
చంద్రబాబు నాయుడు గారు డెవలప్ చేశారు, చేయలేని కాదు.
ఉమ్,
కాకపోతే ఏంటంటే ఇప్పుడు ఏంటంటే తెలంగాణ ఆంధ్ర సపరేట్ అయ్యారు కదా, దాని ద్వారా ఏమున్నది వాళ్ళ మధ్య.
ఉమ్. ఓకే. సో ఏపీ పాలిటిక్స్ ఏమన్నా గమనిస్తూ ఉంటారా?
కాకపోతే ఏంటంటే అక్కడ ప్రజలకు ఏమైనా చేస్తే బాగుంటుంది.
ఆ,
జగన్ గారు ఏంటంటే డోర్ టు డోర్ అంటే ఇంటికి రైస్ అయినా ఏదైనా ఫస్ట్ కమిషన్స్ అయినా చాలా ఉంటుండే ఫస్ట్లో, అంటే డబ్బులు తీసుకోవడం అంటే గవర్నమెంట్.
ఉమ్, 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 ఉమ్,
కానీ జగన్ గారు వచ్చిన తర్వాత చాలా తగ్గింది అది.
ఉమ్, కరప్షన్ అది.
కాకపోతే ఇప్పుడు ఎలా ఉందో ఇప్పుడు ఇప్పుడు ఎలా ఉందో మరి తెలియదు అక్కడ సైడు.
ఉమ్, ఓకే.
మేమైతే తెలంగాణ ఇక్కడ
పవన్ కళ్యాణ్ గారు?
చేస్తున్నారు, కాకపోతే తన గురించి నాకు అంత తెలియదు, మరి ఏం చేస్తున్నారు.
ఉమ్, ఓకే. సో తెలంగాణలో అయితే బీఆర్ఎస్ నే కోరుకుంటున్నారు మళ్ళీ.
కంపల్సరీ అండి.
ఉమ్,
మాకు సెంట్రల్లో bjp ఉండాలి, మోడీ ఉండాలి కంపల్సరీ.
ఉమ్, ఉమ్,
మన లోకల్లో మాత్రం kcr గారు ఉండాలి.
ఉమ్,
kcr గారు లాంటి లీడర్ ఇక్కడ ఎవరు లేరండి ఇక్కడ.
ఓకే.
ఇప్పుడు మనకు ఏ ఏ పార్టీ వచ్చినా కూడా అలాంటి లీడర్ ఉండాలి.
ఉమ్.
సెంట్రల్లో మాత్రం bjp కావాలి, మన తెలంగాణలో మాత్రం kcr గారు
అంటే మరి bjpకి ఇక్కడ ఇంతవరకు ఛాన్స్ ఇవ్వలేదు కదా, ఒకసారి ఇస్తే ఎలా ఉంటుందో అనేది ఏమన్నా?
ఇస్తే బాగుంటుందండి. కాకపోతే ఏంటంటే ప్రజలు ఏమనుకుంటున్నారంటే ఒక లీడర్, కరెక్ట్ లీడర్ లేడు అందులో. ఆ లీడర్ కోసం చూస్తున్నారు.
ఓకే.
bjp అంటే bjp రావచ్చు, బాగానే ఉంటుంది.
ఉమ్,
కాకపోతే లీడర్ ఎవరు ఉన్నారు ఫస్ట్, అంత పవర్ఫుల్ లీడర్ ఎవరు లేరు.
ఓకే. ఉమ్,
bjp అయినా కాంగ్రెస్ అయినా ఆ లీడర్ కోసం చూస్తున్నారు ప్రజలు.
ఓకే.
అలాంటి లీడర్ దొరికితే కంపల్సరీ అధికారంలో bjp వస్తుంది.
ఉమ్. సో కూటమి ప్రభుత్వం తెలంగాణలోకి వస్తుంది అంటున్నారు నెక్స్ట్ టైం మరి.
ఏ అలా ఏం లేదండి. అసలు kcr అసలు కూటమితో సంబంధం లేదు మనకు. kcr గారు సింగిల్ గారు
ఆల్రెడీ ఆంధ్రాలో క్లీన్ స్వీప్ చేసింది కదా కూటమి, అంటే ఆల్మోస్ట్ క్లీన్ స్వీప్ అన్నట్టు.
కరెక్టే, కానీ ఇక్కడ మాత్రం కూటమి ఏముండదు.
ఓకే.
ఒకసారి ktr ఎన్టీఆర్ అయితే, kcr ఎన్టీఆర్ అయితే ఏముండదు కదా.
<laughs> Okay bro, thank you.
Okay, thank you.